బజార్హత్నూర్ మండల కేంద్రంలో ఎంపీ గోడం నగేష్ కు బీజేపీ పార్టీ నాయకులు సన్మానించారు. ఎంపీగా గెలుపొందిన తర్వాత బజార్హత్నూర్కు వచ్చారు. మండల కేంద్రంలో మంగళవారం ఎంపీ గోడం నగేష్ కు బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సన్మానించారు. దీంతో బజార్హత్నూర్ మండల నాయకులు అభినందన సభ ఏర్పాటు చేశారు. అనంతరం విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పోరెడ్డి శ్రీనివాస్, గజానంద్, నానం రమణ, అలికి గణేష్, కొత్త శంకర్, నందు, వినాయక్, చెట్ల నందు, పెరుగు సంతోష్, తడక శ్రీను, చెట్ల సుంకుదేవ్, చెట్ల ఉత్తమ్, నాగానాథ్ స్టేట్, ఎట్టం రాములు మరియు పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు తహసీల్ ఆఫీస్కి వచ్చేసి ఇక్కడ మాకు మోడల్ స్కూల్ కావాలి, భూమి కావాలంటే ఆ రోజు లక్ష్మణ్ ఎవరో ఉండే, లక్ష్మణేనా ఎంఆర్ఓ లక్ష్మణ్ ఉంటే లేదు సార్ జాగా లేదంటాడు, ఉన్నదని చెప్పేసి మేమంటున్నాం. ఇక మాకు కొందరు అంటారు మాకు ఇళ్ళకి జాగా కావాలంటారు. మోడల్ స్కూల్ ఒక ఇన్స్టిట్యూషన్స్ పోతే మళ్ళీ రావని చెప్పేసి అక్కడ మోడల్ స్కూల్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజు అంటే DO ఏమంటాడు, సార్ ఇక్కడ దారి లేదు.